రెండు వేల ఇరవై ఐదు తిరుమల శ్రీవారి క్యాలెండర్లు, డైరీలు ఇలా ఫ్రీగా బుక్ చేసుకోండి. శ్రీవారి భక్తులకు తిరుమల తిరుపతి దేవస్థానం శుభవార్త చెప్పింది. కొత్తేడాదికి సంబంధించి క్యాలెండర్లు, డైరీలను ఆన్లైన్ ద్వారా అందుబాటులోకి తీసుకొచ్చింది. ఇప్పటి వరకు ఆఫ్లైన్, పోస్టల్ విధానం ద్వారా కొనుగోలు చేసే అవకాశం ఉండగా ప్రస్తుతం ఆన్లైన్ ఆర్డర్ చేసి ttd క్యాలెండర్లు, డైరీలను తెప్పించుకునే చైర్మన్ బీఆర్ నాయుడు ట్వీట్ చేశారు. రెండు వేల ఇరవై ఐదు ఏడాదికి సంబంధించి పన్నెండు పేజీలు, ఆరు పేజీలు, సింగిల్ షీట్, టేబుల్ టాప్ క్యాలెండర్లను అందుబాటులో ఉంచినట్లు వెల్లడించారు. శ్రీ వెంకటేశ్వర స్వామి, శ్రీ పద్మావతి అమ్మవారి పెద్ద సైజ్, శ్రీ పద్మావతి సమేతంగా శ్రీవారి ఫోటోతో క్యాలెండర్లు తయారు చేసినట్లు తెలిపారు. వీటితో పాటు డీలక్స్ డైరీలు, చిన్న డైరీలు కూడా ఆన్లైన్లో కొనుగోలు చేయవచ్చు. ttd క్యాలెండర్లు, డైరీలు కావాల్సిన వారు అధికారిక వెబ్సైట్ల ద్వారా ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. ttd ఎంపిక చేసిన ప్రాంతాలైన తిరుమల, తిరుపతి, తిరుచానూరు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు, విజయవాడ, విశాఖపట్నం, న్యూఢిల్లీ, ముంబై, వేలూరులలోని ప్రముఖ బుక్ స్టోర్లు, ప్రధాన కళ్యాణ మండపాల్లో తిరుమల శ్రీవారి క్యాలెండర్లు కొనుగోలు చేయవచ్చని ttd చైర్మన్ స్పష్టం చేశారు. తిరుమల శ్రీవారి దర్శనానికి సంబంధించి ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ సింపుల్గా రిజిస్టర్ చేసుకోవచ్చు.